అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, టాలీ వుడ్ యంగ్ హీరో ప్రమాదం, తీవ్ర టెన్షన్లో టాలీవుడ్. లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. టాలీ వుడ్ యంగ్ హీరో నవీన్ పోలిశెట్టి గురించి తెలియని వారు ఉండరు. Agent Sai, Srinivas Athreya, Jathiratnalu, Miss Shetty Mister Polishetty సినిమాల గురించి మాట్లాడుకుంటే ప్రతి ఒక్కరికి యంగ్ హీరో నవీన్ పోలిశెట్టి గుర్తుకు వస్తాడు. డిఫరెంట్ క్యారెక్టరైజేషన్స్తో తనదైన టైమింగ్తో కథలకి ప్రాణం పోస్తూ సక్సెస్లు అందుకుంటున్న ఈ యువ హీరోకి టాలీవుడ్లో విపరీతమైన క్రేజ్ ఉంది. టాలెంటెడ్ యాక్టర్ అనే గుర్తింపు కూడా సంపాదించుకున్నాడు. ఇక నవీన్ పోలిశెట్టి దర్శక నిర్మాతలు పిలిచి మరీ అవకాశాలు ఇస్తున్నారంటే ఇతనికి ఎంత ఫ్యాన్ ఫాలోయింగ్ పెంచిందో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఇక నేచురల్ స్టార్ నాని తర్వాత తనదైన పెర్ఫార్మెన్స్తో నవీన్ యూత్ను విపరీతంగా ఆకట్టుకుంటున్నాడు. తన అద్భుతమైన సినిమాలతో యూత్కి కనెక్షన్ అయ్యాడు. అయితే మిస్ శెట్టి మిస్టర్ పోలిశెట్టితో బ్లాక్ బస్టర్ను అందించిన యువ సంచలనం ఈ మధ్యకాలంలో మీడియాతో బయట కనిపించలేదు. ఇటీవల నవీన్ చేయికి గాయమైందట. అందుకే నవీన్ ఎవరినీ కలవలేదని సమాచారం. దీనికి సంబంధించిన ఫోటో వైరల్గా మారింది. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.